ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
తిరుపతికి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ తిరుపతి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని తిరుపతి డివిజన్ ధర్మ ప్రచారక్ బండారు భరత్ అన్నారు. తిరుపతి నగరంలో భక్తిభావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థల చైర్మన్ గొండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడవీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుశీల, మునికుమారి, పద్మావతి, జయమ్మ, కల్పన, ఉషారాణి, పార్వతి, ధనలక్ష్మి, నిర్మల వాసురెడ్డి, మున్నాథరెడ్డి, కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
దశరథ నందన జయ సియ రామ్. నారాయణ గోవింద నారాయణ నారాయణ శ్రీ వెంకటేశ్వర నారాయణ. జయ జయ రామ్ జానకి రామ్.
గోవింద నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శనివారము నగర సంకీర్తన విభాగంలో తిరుపతిలో గోవిందరాజస్వామి మందిరము నాలుగు మాడ వీధుల్లో చాలా బాగా భక్తి సంగీత జానపద నృత్యాలతో మహాద్భుతంగా జరిగినది. వర్షం పడుతున్నా భక్తులు ఏమాత్రం తగ్గకుండా తిరుపతి పుర ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. చాలా ఆనందదాయకమైన విషయము. Thank you.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు జ్యేష్ఠ మాసంలోని తొలి శనివారంలో భాగంగా ప్రతి వారము శనివారం వేకుజామున బ్రహ్మ ముహూర్తంలో ఈ తిరుపతి గోవిందరాజ గోవిందరాజస్వామి తిరుమాడా వీధులలో అత్యంత భక్తి శ్రద్ధలతో హరినామ సంకీర్తన, రామ భజన కార్యక్రమం యథావిధిగా జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు వర్షం ఉన్నప్పటికీ భక్త బృందము, సంకీర్తన బృందము చక్కగా ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. నవవిధ భక్తి మార్గంలో సంకీర్తన అనేది ప్రధానమైనటువంటి భక్తి మార్గంగా శ్రీకృష్ణుల పరమాత్మల వారు తెలియజేశారు. అందులో భాగంగానే గత రెండు సంవత్సరాలుగా ఈ ఆధ్యాత్మిక నగరమైనటువంటి తిరుపతిలో మేలు కొలుపు అంటారు దీన్ని. అంటే బ్రహ్మ ముహూర్తంలో భగవన్నామ స్మరణ వింటూ లేవటం అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. మన పెద్దలు మనకిచ్చినటువంటి ఈ సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా కొనసాగిస్తున్నటువంటి ఈ నగర సంకీర్తన బృందము గో గోపినాథ్ గారికి, కర్ణాడు గారికి, భక్త బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ఇవాళే పాల్గొన్నాను. ప్రతి వారం కూడా పాల్గొనాలి, రామనామ సంకీర్తన చేయాలనేటువంటి ఉత్సాహము, ఆధ్యాత్మిక ఆనందము కలిగింది. ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
నమో వెంకటేశాయ. ఇంత మునుపు వక్తలు చెప్పినట్టు ఈ యొక్క తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తంలో మనము మేలుకు విధంగా ఈ నామ సమ దేవుని తలుచుకుంటూ ఈ నామ సంకీర్తన చేస్తూ ప్రజలకందరికీ తెలియపరుస్తూ ఈ యొక్క నామ సంకీర్తన ద్వారా ప్రజల్లో భక్తి భావాలను పెంపొందించి ప్రతి ఒక్కరూ ఈ యొక్క తిరుపతి మహానగరంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా గొప్పకరంగా భావిస్తూ ఈ నగర సంకీర్తనలో వాన పడుతూ ఉన్నా కూడా భక్తులందరూ విశేషంగా పాల్గొని ఈ యొక్క నగర సంకీర్తన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భక్తులకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ నమః.
ఈ శనివారాల్లో మనము నగర సంకీర్తనలో పాల్గొనడము చాలా గొప్ప విషయము. ఇది తిరుపతిలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. కానీ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి మన గ్రూపులో వచ్చి చేరారంటే చాలా ఇష్టంగా ఉంటుంది నాకు. కానీ ఈ నగర సంకీర్తన వల్ల మన యొక్క జీవితమే మారుతుంది. జీవితం మారింది కాదు కాబట్టి అందరికీ ఈ నగర సంకీర్తన చేయాలని ఆకాంక్ష.